Hi friends, welcome to our channel. Friends, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా దసరా సందర్భంగా నాలుగు పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఏ నాలుగు పథకాలు తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి తీసుకొస్తుంది అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ యొక్క పథకాలు మీకు రావాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ అనేది ఏంటనేది కూడా నేనైతే క్లారిటీగా చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దసరా సందర్భంగా ఈ యొక్క పథకాలను అయితే తీసుకురాబోతుందండి. వచ్చే నెల నుంచి మనకి ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తుందండి. ఉచితంగా మీరైతే బస్సు ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కూడా చేయవచ్చండి. మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలండి. ఫ్రీ జర్నీ అనేది మీరు ఏసీ బస్సులు మినహా మిగతా బస్సులన్నీ కూడా ఈ యొక్క పథకంలో అయితే పెట్టారండి. రీసెంట్గానే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వందల బస్సులు కూడా కొత్త అయితే తెప్పించిందండి. కొత్త బస్సులు ఇంకా కూడా రప్పిస్తామని అయితే చెప్తున్నారు. అయితే ఈ యొక్క బస్సులన్నీ కూడా ఉచిత బస్సు ప్రయాణం పథకంలో అయితే పెడుతున్నారండి. మీరైతే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా రోజుకి ఎన్నిసార్లన్నా కూడా మీ యొక్క ఆధార్ కార్డు చూపించి ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం అనేది మనకి అక్టోబర్ నెల ఎండింగ్ నుంచి అయితే తీసుకొస్తున్నట్లయితే ఇక్కడైతే రాజకీయ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో దీంతో పాటే ఉచితంగా దీపావళి నుంచి అయితే ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తున్నారండి. ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అంటే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తున్నారండి మహిళలకి. ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా మీరు తీసుకోవాలనుకుంటే మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలంటే, సో ముఖ్యంగా మీరు ఫ్రీ ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉన్నాయో మూడు గ్యాస్ సిలిండర్లు ఏడాదికి ఇస్తున్నాయో ఈ గ్యాస్ సిలిండర్లు మీరు పొందాలంటే కనుక తప్పకుండా మీ దగ్గర అయితే రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు మ్యాండేటరీగా అయితే ఉంచుకోండి. దీంతో పాటు ఒక యాక్టివ్ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డు ఇవి ఉంటే మనకి ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అయితే మీరైతే పొందవచ్చండి. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎక్కడైతే గ్యాస్ తీసుకుంటున్నారో గ్యాస్ ఏజెన్సీ నుంచి ఆల్రెడీ మీకు కొంత సబ్సిడీ అమౌంట్ అయితే పడుతూ ఉంటుందండి. సో మీరు అక్కడికి వెళ్ళి మీ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. మీరు బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ ఏదైతే ఇచ్చారో దాన్ని ఇంకొకసారి యాక్టివ్లో అయితే పెట్టుకోండి. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు అనేది ఆ అకౌంట్లోనే వేయబోతుందండి. సో ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారంటే సంవత్సరంలో మీరు మూడు గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా అయితే వస్తాయండి. అంటే ఒక కుటుంబానికి ఒక రేషన్ కార్డుకి సంబంధించి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. అయితే దీపావళి నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తా అన్నారండి. అంటే దీపావళి రోజున మీరు బుక్ చేసుకుంటే గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క గ్యాస్ సిలిండర్లు మీకైతే ఫ్రీగా అయితే పంపిణీ అయితే చేస్తారండి. అంటే ఫ్రీగా అంటే సో ఫస్ట్ కొంటే మీరు ఏంటంటే డబ్బులు పెట్టి మీరు కొనుక్కోవాల్సి అయితే ఉంటుందండి. తర్వాత సబ్సిడీ రూపంలో ఏంటంటే మీకు ఉచితంగా ఈ ఈ యొక్క మీరు ఎంతైతే డబ్బులు పెట్టారో ఆ యొక్క డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో పూర్తి అమౌంట్ అయితే పే చేస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే ఏడాదిలో మూడు సిలిండర్లకు సంబంధించి మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే కార్యాచరణ అయితే చేపట్టబోతుందండి.
ఆల్రెడీ చెక్ చేస్తుందండి ఈ విధంగా తీసుకురావాలని చెప్పేసి. సో ఈ విధంగానే ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేసే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇదే విధంలో అమలు చేస్తున్నట్లయితే కూడా మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఉచిత బస్సు ప్రయాణం అనేది జీరో టికెట్ విధానం అండి. సో జీరో టికెట్ అయితే ఇస్తారండి. అంటే మనకి మనకి ఆధార్ కార్డు ఒక ఐడెంటిటీ ప్రూఫ్ చూపించామనుకోండి, జీరో టికెట్ ఇస్తారు. అది ఒక జీరో టికెట్ తీసుకుంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా కూడా జర్నీ అయితే చేయవచ్చు. ఆల్రెడీ మనకి కర్ణాటకలో చేస్తున్నారు, తెలంగాణలో కూడా చేస్తున్నారండి ఈ విధానాన్ని. అదే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కూడా అమలు చేయబోతుంది. ఇక దీంతో పాటే మరికొన్ని పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అక్టోబర్ నెలలో శ్రీకారం అయితే చుట్టబోతుందండి దసరా సందర్భంగా. సో ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క ఆడనిధి ఆడ ఆడబిడ్డ నిధి పథకంలో ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో సో వీరందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేస్తున్నారండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు జమ చేస్తున్నారు. అంటే మీరు ఒక్కసారి అప్లై చేసుకుంటే చాలండి, ఏడాది పాటు మీరైతే పద్దెనిమిది వేలు పొందొచ్చండి. సో మీకు ఎలిజిబిలిటీ ఉండాలండి. ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ ఖాతాలో అయితే తూజా తప్పకుండా అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా రిలీజ్ చేస్తుందండి. కాబట్టి ఏజ్ అనేది పర్ఫెక్ట్గా మీ యొక్క ఆధార్ కార్డులో ఉండాలండి. పద్దెనిమిది టు యాభై తొమ్మిది సంవత్సరాలండి కంపల్సరీ ఏజ్ అనేది చెక్ చేయడం జరుగుతుందండి. సో ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఎక్కడి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేస్తారు అని చూసుకుంటే కనుక సో ముందుగా ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అక్టోబర్ నెల పదిహేనో తేదీ పైనుంచి అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేయబోతున్నట్లయితే రాజకీయ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి. మ్యాండేటరీగా మనకి ఏంటంటే చాలాసార్లు చెప్పారండి ఈ యొక్క పథకాన్ని. దీంతోపాటు talliki vandanam పథకాన్ని కూడా తీసుకొస్తామని అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ వీరి దగ్గర అయితే Aadhaar card, full address, phone number, date of birth పర్ఫెక్ట్గా ఉండేటట్టు అయితే చూసుకోండి. దీంతో పాటు రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, యాక్టివ్లో బ్యాంక్ అకౌంట్. దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దీంతో రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకుంటూ రెడీగా అయితే పెట్టుకోండి. అప్లికేషన్ పైన అంటించడానికి అయితే ఉపయోగపడతాయండి. రాష్ట్ర ప్రభుత్వం వీటితో పాటు ఏంటంటే మనం ముఖ్యంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా అడగడం అయితే జరుగుతుందండి. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఎందుకంటే మనకి ఎందుకంటే ఈ యొక్క పథకం కొంతమందికి మాత్రమే అమలు చేస్తున్నారు కాబట్టి, అంటే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి ఇలాగే ఇస్తున్నారు కాబట్టి కంపల్సరీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ కూడా రీసెంట్గా ఎవరైతే అప్లై చేసుకుని ఉంటాయో అవి మాత్రం తీసుకుంటారండి. ఒకవేళ కనుక మీరు అప్లై చేసుకోలేదంటే కనుక కొత్తగా అప్లై అయితే చేసుకుంటే రెడీగా అయితే పెట్టుకోండి. ఎందుకంటే మ్యాండేటరీగా అయితే అడుగుతారండి, కంపల్సరీ అయితే మీ దగ్గర అయితే ఉండవలసి అయితే ఉందండి. కాబట్టి మీరు ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. సో మినిమల్గా ఏంటంటే మనకి ప్రజెంట్ ఇవి ఉంటే సరిపోతాయండి. పాన్ కార్డు కూడా మ్యాండేటరీ అయితే కాదండి, కాకపోతే అయినా సరే పాన్ కార్డు అయితే మీరు అప్లై అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే ప్రభుత్వం యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేయబోతుందండి. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది రెండు లక్షల యాభై వేలు దాకా ఉంటేనే ఈ యొక్క పథకాన్ని అయితే వారికి ఇస్తుందండి. అదేవిధంగా వారి యొక్క ఆధార్ కార్డు పైన four wheeler vehicle car registration అయితే అయ్యి ఉండకూడదు. అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక వెయ్యి చదరపు అడుగుల కన్నా దాటైతే వారి యొక్క ఇంటి స్థలం అనేది ఉండకూడదండి. ఇక వ్యవసాయ భూమి ఉన్న అంతేనండి. సిటీలో అయితే ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఎకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారు. ఇంకా అదేవిధంగా వీరు అయితే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి. ఆ విధంగా కట్టినా కూడా వారికి అయితే రాదండి. రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఎక్కువ ఎవరైతే వాడుతుంటారో, అంటే మనకు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటేసి అధికంగా ఎవరైతే వాడుతుంటారో అలాంటి వాళ్ళకి సంబంధించి కూడా ఈ యొక్క పథకాలు అయితే డిజబుల్ అయితే చేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ తీసుకునే కన్నా ముందే మీరే ఈ యొక్క పథకాలు మీరు పొందాలంటే తక్కువ యూజ్ చేయండి కరెంట్ అనేది. ప్రతి నెల కూడా తక్కువ ఒక రెండు వందల యాభై యూనిట్లు వచ్చేలాగా, రెండు వందల ఎనభై యూనిట్లు వచ్చేలాగా ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మీకు అప్పుడు యావరేజ్ తీసుకున్నా కూడా వాళ్ళకైతే కరెంట్ అనేది ఎక్కువ చూపించదండి యూనిట్స్ అనేవి. కాబట్టి ఇలా జాగ్రత్తలు తీసుకోండి. ఇక thalliki vandanam పథకం తీసుకురాబోతున్నారండి. thalliki vandanam పథకంలో చూసుకుంటే కనుక ప్రతి విద్యార్థికి కూడా సంవత్సరానికి పదిహేను వేలు అయితే ఖాతాలో జమ చేయబోతున్నారండి. ఈ యొక్క పదిహేను వేలు మీరు పొందాలంటే ఖచ్చితంగా విద్యార్థి యొక్క అటెండెన్స్ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క అటెండెన్స్ అనేది డెబ్బై ఐదు పర్సెంట్ అనేది ఒక సంవత్సరానికి సంబంధించి అయితే క్యాల్కులేట్ చేస్తారండి. అదేవిధంగా ఈ యొక్క పథకం అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అయితే ఇస్తున్నారండి. ఒకే కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా ఈ యొక్క పథకాన్ని అయితే గరిష్టంగా వారికి అయితే ఇవ్వబోతున్నారండి. అంటే విద్యార్థుల తల్లిదండ్రులు ముప్పై వేలు నలభై ఐదు వేలు కూడా పొందే అవకాశం అయితే ఉందండి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్, ఈ యొక్క డాక్యుమెంట్స్ మీ దగ్గర అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మీరైతే ఎక్కడి నుంచి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో కంపల్సరీ వారి దగ్గర ఇవి ఉండాలండి కంపల్సరీ. సో ముఖ్యంగా విద్యార్థికి సంబంధించినటువంటి విద్యార్థికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డులు అయితే సో ఎవరైతే ఉంటారో వాళ్ళైతే బాబు అయితే కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. మీరు అప్లై చేసుకోవాలనుకున్న పర్సన్ కంపల్సరీ ఉండాలండి. ఇక దీంతో పాటే మీ యొక్క ఆధార్ కార్డ్స్, తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్ ఉండాలండి. రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్ కూడా మ్యాండేటరీ అండి, అది యాక్టివ్లో ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డులు అనేది దానికి జోడించండి, దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు, అది కూడా కంప్లీట్ అయితే చేసుకోండి. ఇక దీంతో పాటు విద్యార్థికి సంబంధించినటువంటి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. ఇక ఈ యొక్క పథకం అనేది మనకి ముఖ్యంగా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతూ ఉంటారో విద్యార్థులు వారికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరానికి సంబంధించి పదిహేను వేలు అయితే పొందొచ్చండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక talliki vandanam పథకం వీరికైతే వర్తిస్తుందండి. మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ అయితే ఉంటే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ ఏం అవసరం లేదండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరు చూసుకోండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి చేస్తారండి. అదర్వైజ్ మనకి ఏంటంటే సచివాలయాల నుంచి, గ్రామ సభల నుంచి కూడా చేస్తామని అయితే తెలుపుతున్నారు. ఇక ఎలాగైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి. ఇక రాష్ట్రం ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అంటే ఏం కాదండి, ప్రభుత్వం ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. సో అదేవిధంగా ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఇందాక, ఆ రూల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఈ యొక్క పథకానికి అయితే వర్తిస్తాయండి. ఇవన్నీ కూడా కంపల్సరీ మీరైతే పాటిస్తే కనుక మీకైతే ఒక పథకం డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక అక్టోబర్ నెలలోనే ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే తెలుపుతానండి.